ఇక వంగవీటి మోహన్ రంగా వర్ధంతి సందర్భంగా డిసెంబర్ ఇరవై ఆరున విశాఖలో రంగానాడు పేరుతో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశామని రంగా కుమార్తె వంగవీటి ఆశాకిరణ్ తెలిపారు. ఈ సందర్భంగా రంగానాడు పోస్టర్ను ఆవిష్కరించారు. పార్టీలకు అతీతంగా రంగా అభిమానులు తరలిరావాలని పిలుపునిచ్చారు. కుల మతాలకు అతీతంగా ఈ సభ నిర్వహిస్తున్నామని అన్నారు. తాను ఎటువంటి రాజకీయ నిర్ణయం తీసుకోలేదని, జరగబోయే సభలో ఆ ప్రకటన కూడా ఉండదని క్లారిటీ ఇచ్చారు. ఆమె రంగా ఆశయ సాధన కోసం పనిచేస్తానని ప్రకటించారు. వంగవీటి రాధాకృష్ణతో తనకు ఎలాంటి విభేదాలు లేవని తెలిపారు. అనవసరంగా గాసిప్స్ ప్రచారం చేయొద్దని విజ్ఞప్తి చేశారు.
ప్రస్తుతానికి నేను ఏ రాజకీయ ప్రవేశం చేయట్లేదండి. ఎందుకనంటే నా టార్గెట్ రాధారంగా మిత్రమండలి, దాన్ని బలపరచడం. అది ఎక్కడికక్కడ డివిజన్స్ కింద విడిపోయింది, దాన్ని స్ట్రెంగ్తన్ చేయాలి. నా టీం వర్క్ అనేది నేను చేయాలి. ఆ తర్వాతే ఏ రాజకీయ నిర్ణయం అనేది నేను తీసుకుంటాను. సో ప్రస్తుతానికి ఎలాంటి నిర్ణయం నేను తీసుకోవట్లేదు. అది మా వాళ్ళని కలవటం నా మెయిన్ ఎయిమ్. ఆయనకి ఇన్విటేషన్ ఇచ్చామండి. ఆయనకి ఆల్రెడీ ప్రీఫిక్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అవి కనుక అయిపోతే వస్తానని అన్నారు. సో వాళ్ళ కోసం నిలబడ్డారు. సో ఆయన ఆశయం ఏంటి అంటే పేద బడుగు బలహీన వర్గాల వర్గాల కోసం ఏదైతే నిలబడి వాళ్ళ కోసం పోరాట చేసి పోరాటం చేసి ఎన్నో ఉద్యమాలు చేపట్టారు ఆయన. నేను కూడా ఆయన బాటలోనే నడవాలని నేను అనుకుంటున్నాను. సో హ్యుమానిటేరియన్గా ఒక సోషల్ కాజ్గా నేను వచ్చాను. మా రాధారంగ మిత్రమండలి కూడా ఇదే పని చేస్తారు. సో వాళ్ళకి ఒక స్ట్రెంగ్త్గా నేను నిలబడాలని నేను కోరుకుంటున్నాను. రోడ్ మ్యాప్ అనేది మేము క్రియేట్ చేస్తున్నాము. అది రాధారంగ మిత్రమండలి మెంబర్స్ అందరినీ పర్సనల్గా కలవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక టూర్ అనేది చేయాలని చెప్పి మా టార్గెట్. అది నేను రంగనాడు ప్రోగ్రామ్ అప్పుడు డిక్లేర్ చేస్తాను ఏంటనేది, మా రోడ్ మ్యాప్ అనేది మీ అందరికీ చెప్తాను. నా వెనక ముందు ఒక్కళ్ళే ఉన్నారండి రంగా గారు. ఆయన సపోర్ట్ అనేది నాకు ఎప్పుడూ ఉంటుంది. ఒక ఫ్యామిలీ అండి. ఎండ్ ఆఫ్ the day మేము ఒక ఫ్యామిలీ. మాలో ఎలాంటి విభేదాలు లేవు. అది ఆయన రాజకీయాల్లో ఉన్నారు, నేను సోషల్ కాస్ట్లో కాస్ట్ కోసం వచ్చాను. రాధారంగ మిత్రమండలి అనేది మనకు ఒక స్టేట్ కాదు, ఇరు రాష్ట్రాల్లోనూ ఉన్నారు, దేశ విదేశాల్లోనూ ఉన్నారు. ఎంత పెద్ద ఆర్గనైజేషన్ అంటే మాలాంటి వాళ్ళు ఇప్పుడు ఒక రాధ ఒక ఆశ వస్తే ఆర్గనైజ్ అంటే దాన్ని మేనేజ్ చే చేయగల కెపాసిటీ లేదండి. మాలాంటి వాళ్ళు ఒక వంద మంది వచ్చినా మేనేజ్ చేయలేము మేము. కాబట్టి నేను నా వంతు పని చేస్తున్నాను టీంని స్ట్రెంగ్తన్ చేయడానికి. దానికోసం అందరూ సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు దాకా చాలామంది రాధారంగ మిత్రమండలి లాస్ట్ టైం ఇంటర్వ్యూ చేసినప్పుడు చాలామంది కాల్ చేశారు. వాళ్ళ సపోర్ట్ అనేది చెప్ నాకు ఇచ్చేశారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఆనందంగా ఫీల్ అయ్యారు. నేను బయటికి రావటం అనేది వాళ్ళు చాలా సంతోషం అనిపించింది. వాళ్ళు అదే అన్నారు, అమ్మ మీ తోడు మేము ఉంటామమ్మా, అప్పుడు రంగా గారితో మేము ఉన్నాము, రాధా గారితో ఉన్నాము, ఇప్పుడు నీతో కూడా మేము ఉంటామని చెప్పి వాళ్ళ సపోర్ట్ అనేది డిక్లేర్ చేశారు నాకు.
ఇంకా కలవాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మేడం, ఫ్యూచర్లో మీ కుటుంబానికి కనుక ఏదైనా ఒక పోస్ట్ ఇస్తారు అంటే అది రాధా గారు మీరు అని చెప్పేసి ఒక రెండు ఆప్షన్స్ ఉంటే కనుక మీరు మీరు ఏ ఆప్షన్ ఎంచుకుంటారు?
అది.
అంటే రాధా గారికి ఇచ్చేస్తారా లేదంటే మీరే చూస్తారా?
మా అన్నయ్య గారంటే పెద్దాయన, ఆయనకే ఫస్ట్ ఆప్షను. అది ఆయన మా అన్నయ్య. ఎప్పుడైనా ఆయన ఫస్ట్, మన ఫస్ట్ చాయిస్ ఆయనకే.
మేడం, మేడం ప్రస్తుతం
ఓకే
అది.
ఇప్పుడు ఇరు రాష్ట్రాలు అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆడబిడ్డలు అదేవిధంగా అన్నయ్యల మధ్య క్లాష్ నడుస్తూ ఉంది, అంటే పార్టీలకు సంబంధించి అటువంటి ఏమైనా ఉన్నాయా?
అస్సలు లేవండి. మేము ఒకటే ఫ్యామిలీ, హ్యాపీగా ఉన్నాము. అలాంటి క్లాషెస్ ఏమీ లేవు.
అంటే మొన్న మీరు వచ్చి.
నే- ఎందుకనంటే మేము ఎలాంటి క్లాష్ పడినా రంగా గారి పేరుకి అవమానం జరుగుద్ది. అలాంటి క్లాషెస్ ఏమీ లేవు. ఆయన ఆయన దారిలో ఆయన వెళ్తున్నారు. నేను సోషల్ కాజ్ కోసం నా దారిలో నేను వెళ్తున్నాను. మాకు అలా ఎలాంటి గొడవలు లేవు. ఆయన మా అన్నయ్య. అది అంతే.
మేడం, ఈ రోజు ఇక్కడికి రంగా గారిని ఇన్వైట్ చేశారా?
హ్మ్.
ఈ రోజు ఇక్కడికి రంగా గారిని ఇన్వైట్ చేశారు, మరి సార్ రాకపోవడానికి
ఆ! ఇన్వైట్ చేశానండి. ఆయన సపోర్ట్, ఫుల్ సపోర్ట్, బ్లెస్సింగ్స్ ఉన్నాయి.
ఓకే.
అది ఆయనకి వేరే ప్రోగ్రామ్ ఉండటం మూలంగా రాలేకపోయారు. అది అది.
మేడం, ఎప్పుడు రాజకీయ ప్రవేశం చేయబోతున్నారు? రంగ ప్రవేశం.
ఎలక్షన్‌కి ఇంకా మూడు సంవత్సరాలు ఉన్నాయండి. తర్వాత నేను చెప్పాను కదా! ఇప్పుడు రాధారంగ మిత్రమండలి పెద్దోళ్ళున్నారు. మా నాన్నగారితో పనిచేసిన వాళ్ళున్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ చెప్పేది ఒకటే, మూడు
వా ఆ!
సార్ ఒక్క నిమిషం సార్.
సంవత్సరాల రాజకీయం ఉంది. ఒక మాట చెప్పండి, నన్ను నన్ను మాట్లాడండి.
సార్ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్పు, తీసుకుంటా తీసుకుంటా మేడం మాట్లాడారు మాట్లాడు మాట్లాడారు.
చెప్పండి, చెప్పారు కదా.
అది. వాళ్ళందరితో సలహా సూచనలు చేస్తాను. వాళ్ళు ఇది బావుంటదమ్మా అని చెప్పి సజెస్ట్ చేస్తే, దాని గురించి ఆలోచించి అప్పుడు ఏదైనా డెసిషన్ అయినా తీసుకుంటాను.
మా మధ్యన ఎటువంటి పొరపక్షాలు లేవు, గ్యాప్ లేదు, మీరు క్రియేట్ చేయొద్దు.
అది.
కూటమి సహకారం ఎలా ఉంది మేడం? దేనికి ఏమైనా సపోర్ట్ చేస్తున్నారా?
మా నాన్న
నేను పొలిటికల్‌గా ఎవరికి ఏ ఎ ఎలాంటి డెసిషన్ నేను తీసుకోలేదమ్మా. ఒక సోషల్ కాజ్, మా రాధారంగా మిత్రమండలి అనేది సోషల్ కాజ్ కోసం పనిచేస్తుంది. దానికోసం వచ్చాను. As I said, political decision అనేది నేను ఏదైనా తీసుకుంటే ఫ్యూచర్‌లో తప్పకుండా మీడియా మిత్రులందరినీ పిలుస్తాను. మీ అందరికి తప్పకుండా చెప్తాను అది. దానికి ఇంకా చాలా టైం ఉంది. అది.
Thank you thank you thank you.
అది.
December ఇరవై ఆరు విశాఖపట్నంలో జరిగే ఆర్కే బీచ్లో జరిగే రంగానాడు పోస్టర్ లాంచింగు, ఆ ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పని చెల్లెలు ఆశ, మేమందరం రాధారంగ మిత్రమండలి సభ్యులు, రంగా గారి అభిమానులు అందరం కూడా ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించేవాళ్ళు గాదే బాలాజీ వాళ్ళ టీము, రాధారంగ రాధారంగ రాయల్ అసోసియేషను, వాళ్ళందరికీ కూడా నేను మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మొత్తం యావత్ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రాధారంగ అభిమానులు, వంగవీటి అభిమానులందరూ కూడా ఆహ్వానం పలుకుతూ ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సింది కోరుతున్నాం. రాజకీయ ప్రవేశం ఇంకా టైం ఉంది, ఇప్పుడు కాదు. ఇప్పుడంతా రాధారంగ మిత్రమండలి వంగవీటి అభిమా అభిమానులందరినీ పర్సనల్గా తను కలవడానికి తీసుకున్న నిర్ణయం చాలా గొప్పదిగా మేమందరం కూడా స్వాగతిస్తూ తనకు మేము పూర్తిగా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తూ మద్దతు తెలియజేస్తాం. రైట్.